Super star Mahesh Babu మేనమామ, ప్రముఖ నిర్మాత ఉప్పలపాటి సూర్యనారాయణ బాబు డెబ్బై నాలుగు సంవత్సరాలు తను కన్నుమూశారు. గత కొన్ని రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న ఈయన ఆదివారం హైదరాబాద్లోని అపోలో ఆసుపత్రిలో తుది శ్వాస విడిచారు. ఈ క్రమంలోనే పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఈ క్రమంలో పలువురు సినీ రాజకీయ ప్రముఖులు సోషల్ మీడియా వేదికగా సంతాపం తెలియజేస్తున్నారు. సూపర్ స్టార్ కృష్ణకు సూర్యనారాయణ వరుసకు బావ అవుతారు. కృష్ణ రెండవ సోదరి లక్ష్మీ తులసి భర్త సూర్యనారాయణ బాబు. ఈ దంపతులకు కుమారుడు, కుమార్తె గలరు. వీరి స్వస్థలం కృష్ణా జిల్లా పామర్రు మండలం రిమ్మనపూడి గ్రామం. సూర్యనారాయణ బాబు పద్మావతి ఫిలిం బ్యానర్పై తెలుగు, హిందీ, కన్నడ భాషల్లో దాదాపు ఇరవై నాలుగు చిత్రాలు నిర్మించారు. మనుషులు చేసిన దొంగలు, దొంగల దోపిడీ, సంధ్య, బజారు రౌడీ వంటి సూపర్ హిట్ చిత్రాలు ఆయనే నిర్మించారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఐదులో రాజకీయాల్లోకి వచ్చారు. అప్పట్లో గుడివాడ నియోజకవర్గం నుంచి ఎన్టీఆర్పై పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత టీడీపీలో చేరి పలు బాధ్యతలు నిర్వహించారు. సూర్యనారాయణ బాబు మరణంపై సినీ ప్రముఖులు ఘన నివాళులర్పిస్తున్నారు. ఆయనతో ఉన్న అనుబంధాన్ని పలువురు నిర్మాతలు గుర్తు చేసుకుంటున్నారు. సూర్యనారాయణ బాబు సినిమా, రాజకీయ రంగాలకు చాలా కాలంగా దూరంగా ఉంటున్నారు. ఆయన పిల్లలు ఎవరూ కూడా సినీ రంగంలో లేనట్లు తెలుస్తోంది.